Hello guys, welcome back to one more mini vlog. మా ఊరి నర్సరీకి వచ్చామండి. అయితే వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అయితే నర్సరీకి వచ్చి ఏవైనా మొక్కలు ఉంటే చూద్దామని చెప్పేసి నర్సరీకి అయితే వచ్చాము. ఇక్కడ మా ఊరి గ్రామ పంచాయతీ దగ్గర ఈ నర్సరీ ఉంది, మినీ నర్సరీ. దీంట్లో మనకు అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు అండ్ వెజిటేబుల్స్ అన్ని రకాల మొక్కలు కూడా దొరుకుతాయి. సో ఈ నర్సరీ అయితే మనకి ప్రభుత్వం వాళ్ళే ఫ్రీగా అరేంజ్ చేసి ఈ మొక్కలు మనకు ఎవరైనా సరే స్థలం ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి ఫ్రీగా తీసుకెళ్ళి పెట్టుకోవచ్చండి. డబ్బులు అయితే ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. సో ఈ ఫ్రీ నర్సరీకి మా ఊర్లో నర్సరీ ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను. సో ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మొక్కలు అయితే స్టార్ట్ చేయలేదు. సో నేను వచ్చేసి ఈ మందార మొక్కలు అయితే తీసుకొచ్చుకొని మా ఇంట్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇంటి ముందు కొద్దిగా ఖాళీ ప్లేస్ కూడా ఉంటే నేను ఖాళీ ప్లేస్లో కూడా పెట్టాను. అండ్ ఇంకొక మందార మొక్క వచ్చేసి హైబ్రిడ్ మందార మొక్క తీసుకొచ్చుకున్నాను. ఒకటేమో లోకల్ మందార తెచ్చుకొని పెట్టుకున్నాను. Thank you.